కొమ్మెర్ల పాశం వెంకటప్పారావు గారు గుంటూరు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఐనపూడి నాగేశ్వరరావు గారు మాజీ ఎంపీపీ, కొర్రపల్లి మధుసూదనరావు గారు ఎంపీటీసీ కోయవారిపాలెం. నాలుగవ బహుమతి పదిహేను వేల రూపాయలు గద్దె రాము గారు, రామిపూడి మల్లేశ్వరరావు గారు సర్పంచ్ కోయవారిపాలెం. ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు మాకినేని జగన్మోహన్ రావు గారు సర్పంచ్ బుక్కిరెడ్డిపాలెం. ఆరవ బహుమతి పదివేల రూపాయలు అంచె మల్లికార్జునరావు గారు కనికపూడి. ఏడవ బహుమతి
పద్నాలుగు వందల వారు పోటీకి వస్తున్నారు. పదిహేనవ జతగా మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటి వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, బేతంచెర్ల శ్రీనివాసయ్య గారు, కావలి లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ప్రతిపాటి ఎనిమిది వేల కారంపూడిపాడు. ఎనిమిదవ రూపాయలు సింహ విజయలక్ష్మి గారు సర్పంచ్.
ఏయ్ ट्याप मार रहे हाँ बुद्ध को मारा तो छतरी का देखो ये ग्रुप में क्या नकोले याद नहीं है
हाँ मैं गुरुवार बोलता हूँ, बुरका में रखने वाले वो ब्लू छतरी लगाया,
हाँ
ब्लू छतरी लगाया। क्या पड़ा ना था
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి
तेरे की चल को कौन
ఎందుకు కావాలా ఏదే ఆ నుంచి పట్టుకొస్తా కడిగే కాంచి పట్టుకోం సార్.
ప్రతి జత యజమానికి కూడా పమిడి రవీందర్ చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు.
ఫ్యాన్ మార్చు, ఫ్యాన్ మార్చు, అవి కూల్ కావడంలే. అవుతుందా?
గాలిదిండి వెంకట నరసయ్య గారు పత్తిపాడు వారిని ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాదైతే నాదే చిడిది మూడో బ్యాగ్. మూడో.
రెండు పళ్ళు ఎన్ని ఎన్ని కాళ్ళే? నేను
ఇవి కూడా అంతే వస్తాయి.
తీ రాసి ఆల్రెడీ తీలే అంతే.
ఇంకా రాయల పేర్లు ఎక్కువ రా
రాశా నేరే మూడో పేరు నాదే నేను
పేరు మొదలు పెట్టారు రాయడం అంటే ఇంకా ఎన్నో.
నాన్న సరే రానా
బైరెడ్డి అని స్టైల్ ఉండ
చెయ్యా రే రే కైకి రోమే लगा पानी पानी ज़्यादा लगाना करे पीछे क्या हुआ सोचता नहीं ना।
పడిది పడిది పోసారు వెనకాల చెప్పు. బైరెడ్డి రైట్ ఛానల్ అధినేత బైరెడ్డి గారిని ఇంటర్వ్యూ చేయాల్సిందిగా.
లక్ష్మీ అరుణ్ రెడ్డి గారు సలస ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శాగంరెడ్డి లక్ష్మీ అరుణ్ రెడ్డి గారు. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగు మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగం మండలం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి జత. పదిహేను జత రావాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ये डाले ये डाले हो गया नहीं फाड़ लिया। నా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే వాట్సాప్ ఛానల్ చాట్లో పెట్టాను అన్న. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే మన ఛానల్ జాయిన్ అవ్వండి అన్న.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదిహేనవ తత్వారు రావాలి. పదహారవ తత్వారు పిపిఆర్ మెమోరియల్ నార్పరెడ్డి రామిరెడ్డి గారు, అగ్రికల్చర్ ఏడీ గారు, వింజమూరు నెల్లూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. పదిహేనవ జత వారు బయలుదేరి రావాలి. పదహారో జత వారు వింజమూరు వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది.
నా కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా మన వాట్సాప్ ఛానల్ పిన్ చేసి పెట్టాను.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
నా కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా మన వాట్సాప్ ఛానల్ గ్రూప్ పిన్ చేసి పెట్టాను అన్న చాట్లో. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన మన ఛానల్లో జాయిన్ అవ్వండి అన్న. పత్తిపాటు సంబంధించి ఏ కొత్త చిన్న ఇన్ఫర్మేషన్ మన ఛానల్ వస్తుంది అన్న.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
హాయ్ Basha bulls, hi hi అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రాత్రి నిద్రపోలే ట్రైన్లో కూర్చొని వచ్చా నాలుగు దాకా, నాలుగులో గుంటూరులో దిగినా.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మళ్ళా తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మళ్ళా తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. శాగంరెడ్డి లక్ష్మీ అరుణ్ రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మండవ సూరిబాబు గారు, సూరిబాబు దినేష్ చౌదరి గారు.
కొత్త వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఉన్నట్టయితే మన వాట్సాప్ ఛానల్ పింగ్ చేసి పెట్టా అన్న చాట్లో, మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పత్తిపాడు పందానికి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అప్డేట్లో కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వండి అన్న వాట్సాప్ గ్రూప్లో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో రెండు ఈ రౌండ్లో నూట ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను, ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మళ్ళీ తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
కొత్త వాళ్ళు ఎవరైనా మన వాట్సాప్లో జాయిన్ అవ్వండి అన్న. ఏ చిన్న అప్డేట్ ఉన్నా పత్తిపాడు పందెం గురించి మన ఛానల్లో వస్తుందన్న.
శాఖపల్లి లక్ష్మీ అరుణ్ రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు అడుగుల మూడు అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.